మందు పుట్టి వై కుంఠమునబెట్టి వేదకాంతులీను తల్లి నీకు మంగళం పాలసముద్ర మందు పుట్టి వై కుంఠమునబెట్టి వేదకాంతులీను తల్లి నీకు మంగళం పద్మపీఠ మందు నిలిచి భక్త కోటి కవయమిచ్చి భాగ్యమి కూర్చు తల్లి నీకు మంగళం ధూగమంత వేసి లోకపాలనము చేసి లోకమంత నిండి ఉన్న నీకు మంగళం పాల సౌద్ర మందు పుట్టి వైకుంఠమునబెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం బాల రూపమందు వచ్చి బాధ తీర్చి వరములిచ్చి మట్ల పాలమేను తల్లి నీకు వందనం కష్టకాలమందు నిన్ను భక్త తోడ కొలిచినంత కోరినంత ధనమునిచ్చు నీకు మంగళం పాల సౌంద్రమందు పుట్టి వైకుంఠమున వైకుంఠమునమెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం కరువులేని కాలమిచ్చి పచ్చనైన కొలువులిచ్చి కడుగు నింపు ధాన్యమొసగు నీకు మంగళం ఎదుట ఎన్ని బాధలున్న తిప్పి కొంటు శక్తి నొసగు ఎదురులేని ధైర్యమిచ్చు నీకు మంగళం పాల సముద్రమందు పుట్టి వైకుంఠమును మెట్టి వేల కాంతులేను తల్లి నీకు మంగళం ఉదర పోషణార్థమైన ఊరి నేను తెలివికైన తెలిసినంత విద్యను సగు నీకు మంగళం పాలనిచ్చి పొలముదున్ను పశుల గంగడోలు ప్రేమ తోడ కాచు తల్లి నీకు మంగళం పాలసందు పుట్టి వైకుంఠమునమెట్టు వేల కాంతులీను తల్లి నీకు మంగళం ఊపిరంత బలము నింపి ఓటమనా మాటలేని తిరుగులేని విజయమిచ్చు నీకు మంగళం బిడ్డలున్న అమ్మ కంటిలోన వెనుగు చూచు కొరకు పిల్ల పాపలిచ్చు తల్లి నీకు మంగళం కాలచక్ర గమన మంతుని గమనమంతునిఖిల లోకచక్రి కింద జీవకోటి నేలు తల్లి నీకు మంగళం பாலசுர மந்தபு குண்டலீனு தள்ளி நிக்கும பாலசுதிர மந்தபுட்டி வை குண்டமுனெட்டி வேல காந்தீனு தள்ளி நீகு மங்களம் மங்களம் நீகு மங்களம்